అవును. అది ఇంకా డౌన్ అయిపోతుంది నేననేది.
ఆ! యాహ్!
హ్మ్.
అది మొన్నటిసారి రెండు వేల పద్నాలుగులోనే ఆయన లక్కీగా ఆంధ్రాలో విజయం సాధించారు.
హ్మ్. అంతే. అవును.
ఆ టైంలో పార్టీ మీద కంటే కూడా అంటే ఆయన ఏం ఆశించారంటే ఇంతకుముందు నేను చెప్పినటువంటి తరహాలోనే పార్టీ బలోపేతం అంటే ధనవంతుల్ని పది మందిని ఎక్కువ మందిని తయారు చేసుకుంటే అని ఆశించారు.
హ్మ్. హ్మ్.
కానీ పార్టీని సబ్బండ వర్గాలంటాం, బడుగు బలహీన వర్గాల దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నంలో విఫలమయ్యారు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళ కోసం ఏ పథకాలు ప్లాన్ చేయలేదు, వాళ్ళ అప్లిఫ్ట్కి ఏ ప్లానింగ్ లేదు.
హ్మ్.
తెలివైనోడైతే అదే రాజధాని ప్రాంతంలో ఒక వెయ్యి ఎకరాలు రెండు వేల ఎకరాలు తీసుకుని ఒక వెయ్యి ఎకరాల్లో కట్టి ఒక వెయ్యి ఎకరాలు బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళకి ఓ లక్ష మందిని తీసుకొచ్చి అక్కడ పెట్టుంటే ఏ విధంగా ఉండేది బాబు పరిస్థితి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఏదైతే మన మండల్లో వచ్చినటువంటి అవకాశాల్లో అట్లాగే వాళ్ళకి ఇచ్చి తీసుకురావడం కానీ, ఇక్కడ తన ఒక్కసారిగా మన రిచ్ లుక్లోకి వెళ్ళిపోతాడు ఆయన.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
సీఎం అయిపోగానే రిచ్ లుక్లోకి వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఆ రిచ్ లుక్లోకి వెళ్ళిపోగానే చుట్టూతా వచ్చే వాళ్ళందరూ కూడా బలిసిన బ్యాచీలే వస్తారు, అంటే పారిశ్రామిక వర్గాలే వస్తాయి.
హ్మ్. అవును.
ఆయన ఏడకపోయినా పారిశ్రామిక వర్గాలే దూరతారు.
హ్మ్.
ఇక్కడ వాళ్ళకి వాళ్లే బాగుపడ్డారు, ఆ బ్యాచీని ఆ బ్యాచీనే సెటిల్ అవుతారు, ఇంకా ఇంకా సంపాదించుకుంటారు.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో వర్గాలన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి.
హ్మ్.
దాని పర్యవసానం పార్టీని నమ్ముకున్నటువంటి వాడికి చివరిలో